Hi friends, welcome to Varalakshmi Podarillu. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇది చూడండి, వేడి వేడి అన్నంలో వారం రోజుల పాటు నిల్వ ఉండే గెనుసుగడ్డల పచ్చడి, అదేనండి చిలకడ దుంపల పచ్చడి. ఏ విధంగా చేసుకోవాలనో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా, చూసేద్దామా రండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిందాం. చూడండి, వేడి వేడి అన్నంలో ఈ కాస్త చిలకడ దుంప పచ్చడి వేసుకొని, ఈ పచ్చడి వేసుకొని, నెయ్యి వేసుకొని, అలాగే అన్నంలో కూడా నెయ్యి వేసుకొని కలుపుకొని తిందామండి. వావ్, ఎంత బాగుందో! వారం రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు సీజన్లో దొరుకుతాయి కదండి గెనుసుగడ్డలు. మనము దీంతో పాయసమే కాదండి, పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఎంత బాగుందో కదా, చాలా అద్భుతంగా ఉంది. కారం కారంగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా ఉండే చిలకడ దుంపల పచ్చడి. రండి, ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదామా రండి. Hi friends, welcome to Varalakshmi Podarillu. ఇవి చూడండి, కందగడ్డలు లేదా గెనుసుగడ్డలు లేదా చిలకడ దుంపలు. ఇవి ఫ్రెష్గా కడిగిన చిలక దుంపలు. ఈ సీజన్లో మనకు విరివిగా దొరికే చిలకడ దుంపల పచ్చడి చేసుకుందాం. చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులైనా నిల్వ ఉంటుంది. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఇవి కావాల్సినవి చిలకడ దుంపలు, అలాగే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, జీలకర్ర, ధనియాలు, ఇవన్నీ కావాలండి. ఉప్పు, పసుపు ఇవన్నీ కావాలి. ముందుగా మనం ఏం చేద్దామంటే ఈ చిలకడ దుంపలకి పీల్ తీసుకుందాం. చూడండి, ఈ విధంగా పీల్ తీసుకుందాం. పీల్ తీసుకొని వీటిని శుభ్రంగా కడిగినేటివండి. ఇలాగా పొట్టు తీసేసుకోవాలి మొత్తం పైన అంతా. ఇది అంతా పొట్టు తీసుకొని మళ్ళీ ఒకసారి వాటర్లో వేసి కడగాలండి. ఎందుకంటే మన చేతులకు ఉన్న దుమ్ము అలాంటివి కూడా దీంట్లోకి వచ్చేస్తుంది కనుక ఒకసారి కడిగేసి తురిమేద్దాం. తురుముకుంటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ గెనుసుగడ్డల పచ్చడి ఇష్టమో అలాగే తెలుసు నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. విరివిగా లభించే, ఎప్పుడూ మనకు దొరకవు కదా, చాలా అరుదుగా ఓన్లీ సీజన్లోనే దొరికే వాటిని ఇలా ఏమన్నా పుచ్చులు అలాంటివి ఉంటే కూడా తీసేసుకోండి. అలాగా మొత్తం పొట్టు తీసేసుకుందాం. పొట్టు తీసేసుకొని మొత్తం పొట్టు తీసినాక చూపిస్తా. చూసారా, పొట్టు తీసుకున్నాం కదా, పొట్టు తీసుకున్నా కూడా ఇలాగా శుభ్రంగా కడిగేయాలి వాటర్లో వేసి.
రుద్ది రుద్ది బాగా కడగాలి. నేను ఒకటి తింటున్నానండి, చూడండి. చూసారా నీళ్ళల్లో ఎంత మలినం ఉందో. ఇప్పుడు వీటిని తురుముకుందాం. చూడండి, ఇలాంటిది తురిమేది తీసుకొని తురుముకుందాం. ఇట్లా ఈజీగా తురుముకోవచ్చు. తెల్ల గెనుసుగడ్డలైనా తీసుకోవచ్చు, అలాగే ఎర్రవైనా తీసుకోవచ్చు. మీకు ఏవి దొరికితే అవి తీసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం ఇలాగా తురుముకోవాలి. ఓకే, అన్నీ తురిమేసుకున్నాక చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఇప్పుడు ఈ దినుసులన్నీ వేయించుకుందాం. ఇంతకుముందు కందగడ్డ తురుముతున్నారండి. ఇప్పుడు ఇవన్నీ దినుసులు వేయించు. శనగపప్పు చెప్పడం మర్చిపోయినా, 1 టేబుల్ స్పూన్ అంత శనగపప్పు, అలాగే ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, అలాగే పచ్చిమిరపకాయలు, ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ కొద్దిగా దోరగా వేయించుకుందాం. చూడండి, ఇవన్నీ వేగనీయాలి. ఎండుమిరపకాయలు, తర్వాత మనం వేసుకున్న ధనియాలు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేయాలి. వేద్దాం. ఇవి పప్పులు, ధనియాలు, జీలకర్ర వేగాలండి. వేగిన తర్వాత ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఇది కూడా చింతపండు మెత్తబడుతుంది. చూడండి, పచ్చిమిరపకాయలు వేగినాయి, మీకు కలర్ తెలుస్తుంది. ఇలాగా దూరగా వేయించుకోవాలి. మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేద్దాం. చూడండి, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది చల్లగా పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా నీళ్ళతో మెత్తగా రుబ్బుకుందాం. ఇప్పుడు మనం ఇంతకుముందు గెనుసుగడ్డలు తురుముకున్నాం కదా, అవి చూసేద్దాం రండి. ఇంకా కొద్దిగా ఉంది, ఇంత తురిమేద్దాం.
ఈ గెనుసుగడ్డల పచ్చడి మీలో ఎంతమందికి తెలుసో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదంతా తురుముకున్న తర్వాత మనము ఈ పచ్చడి ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి.
చూడండి, ఇలాగా తురుముకోవాలి.
దీంట్లో నీరు ఇంకిపోయడం అలాంటివి ఏమి ఉండవు అండి. చూడండి ఎంత బాగుందో. ఇది చాలా బాగుంటుంది చపాతీకి, అన్నంలోకి, అలాగే రొట్టెకు, దేనికైనా సూపర్గా ఉండే గెనుసుగడ్డల పచ్చడి, కందగడ్డ పచ్చడి. కందగడ్డ అంటారు, అలాగే చిలకడ దుంప అంటారు. ఇప్పుడు మనం ఇవన్నీ మెత్తగా చల్లగా అయిపోయిన తర్వాత మెత్తగా పట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు చల్లగా అయిపోయినాయి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం వేయించుకున్న దినుసులన్నీ, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, శనగపప్పు ఇవన్నీ చూడండి ఎర్రగా దోరగా ఎంత బాగా వేగినాయో. ఇవన్నీ వేగినటువంటి దీంట్లో వేసేసి కొద్దిగా ఉప్పు వేసి, అలాగే చింతపండు కూడా వేసినాం కదా, ఉప్పు వేసుకుందాం. చూడండి, ఉప్పు వేసి నీళ్ళు వేసి మెత్తగా పట్టుకొని వద్దాం. మిక్సీ కొద్దిగా నీళ్ళు వేసి మెత్తటి పేస్ట్ పట్టుకొద్దాం. మెత్తటి పేస్ట్ పట్టుకొని వద్దాం. చూడండి, ఇప్పుడు చూసేద్దాం. వావ్, ఇది పట్టుకున్నాం కదా. ఇప్పుడు రుచి చూసుకుందాం, ఉప్పు కారం ఎలా ఉందో. సరిపోయిందండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాను స్టవ్ మీద పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి పచ్చడి తాలింపు కోసం ఆయిల్ వేద్దామండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుందాం, కరివేపాకు. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, పసుపు వేసుకుందాం. కొద్దిగా పసుపు, అలాగే మనం ఇంతకుముందు తురిమి పెట్టుకున్న కందగడ్డ తురుము వేసి వేయించుకుందాం. పసుపు పట్టేంత వరకు, దీంట్లో చెమ్మ నీరు ఆవిరయ్యేంత వరకు, అట్లా ఎగిరిపోయేంత వరకు అవసరం లేదండి. పచ్చి వాసన పోయేంత వరకు కూడా అవసరం లేదు. కలిపేసుకుందాం. ఇప్పుడు ఇదంతా కలిపి ఇలాగా వేయించుకుందాం కొద్దిగా. చాలా రుచిగా ఉండే అన్నంలోకి, చపాతీకి, పూరికి, దేనికైనా సూపర్గా ఉండే చిలకడ దుంపల పచ్చడి, కందగడ్డ పచ్చడి, గెనుసుగడ్డల పచ్చడి. ఓకే, ఇప్పుడు ఇది కొద్దిగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం ఇంతకుముందు రుబ్బి పెట్టుకున్న పేస్ట్ వేసేసుకుందాం. చూడండి, రుబ్బి పెట్టుకున్న పేస్ట్ వేసి, ఇదేనండి పచ్చడి అంటే, దీన్ని రుబ్బరు. ఈ మిక్సీ జార్లోది చట్నీ అంతా మనం ఇంతకుముందు శనగపప్పు, అలాగే చింతపండు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ వేసాం కదా. ఇదంతా ఏం నీళ్ళు అవసరం లేదండి. కలిపేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని ఒకసారి కలిపేస్తాను.
చూడండి, ఇప్పుడు కలిపేస్తా ఇదంతా. అంతే, ఎంతో రుచికరంగా ఉండే చిలకల దుంపల పచ్చడి రెడీ. వావ్, చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కొత్తిమీర చల్లి దించేసుకోవడమే. మీకు ఉప్పు కారము ఇప్పుడే రుచి చూసుకోండి, అడ్జస్ట్ చేసుకుంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినొచ్చు. చాలా టేస్టీగా ఉండే పచ్చడి. ఒకసారి ఉప్పు రుచి చూస్తానండి ఎలా ఉంది అనేది. వావ్, ఎంత బాగుందో కదా, భలే ఉందండి చట్నీ. కొద్దిగా ఉప్పు పడుతుంది, వేస్తాను. చూడండి, కొద్దిగా ఉప్పు పడుతుంది. ఉప్పు వేసేసుకుంటే మనకు రుచి కరెక్ట్గా ఉంటుంది. ఇది ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులైనా నిల్వ ఉండే చిలక దుంపల పచ్చడి. వావ్, ఎంత బాగుందో కదా. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకుందాం. కొత్తిమీర చల్లేసుకొని కలిపేసుకుంటే గెనుసు గడ్డల పచ్చడి రెడీ. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనము అన్నంలో టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలో నెయ్యి, అన్నం మీద నెయ్యి వేసుకొని ఈ చిలకడ దుంప పచ్చడి ఎంత బాగుందో. ఇప్పుడే చేశాను కదా, వేడిగా ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులైనా నిల్వ ఉంటుంది. చూడండి ఎంత కమ్మగా ఉందో. చాలా సూపర్గా ఉంది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. తీయ తీయగా, పుల్ల పుల్లగా, కారం కారంగా భలే ఉందండి. రుచి అద్భుతంగా ఉంది, అమోఘంగా ఉంది. మీరు కూడా తప్పకుండా చేసుకొని తిని ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్ అండి, మరో మంచి వీడియోతోనే మీ ముందుంటాను. Thank you for watching, thank you for your time. Bye.